నవాబుపేటలో రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ బోనాలు. సల్లంగ సూడో పోచమ్మ తల్లో అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం పోచమ్మ తల్లికి పెద్ద ఎత్తున బోనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి గడప నుండి మహిళలు బోనాలు తీసుకొని డప్పు చప్పుళ్ళు, శివసత్తుల పూనకాల మధ్య గ్రామంలోని పోచమ్మ తల్లి ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని పోచమ్మ తల్లిని వేడుకున్నారు. రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ప్రతి 2 ఏళ్లకొకసారి పోచమ్మ బోనాలను వైభవంగా నిర్వహిస్తున్నామని, భవిష్యత్తులో మరింత ఐక్యతతో పెద్ద ఎత్తున నిర్వహిస్తామని చెప్పారు. అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నవాబుపేట రెడ్డి సంఘం ఆదర్శంగా నిలుస్తుందని వారు తెలిపారు. ఈ బోనాల కార్యక్రమంలో రెడ్డి సంఘం సభ్యులతో పాటు వారి బంధువులు పెద్ద ఎత్తున సంతోషంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం అధ్యక్షుడు కూతురు సంపత్ రెడ్డి, ఉపాధ్యక్షులు కాంతాల రామరెడ్డి, కార్యదర్శి కాంతాల అజేందర్ రెడ్డి, గుర్రాల శ్రీనివాస్ రెడ్డి, డైరెక్టర్లు ఇనుగాల ఐలురెడ్డి, కూతురు నరసింహారెడ్డి, ఇనుగాల మోహన్ రెడ్డి, సంధి రామరెడ్డి, సంధి శ్రీనివాస్ రెడ్డి, కాంతాల వెంకటరెడ్డి, దేవసాని సంపత్ రెడ్డి, కిష్టారెడ్డి, పింగిలి నరేందర్ రెడ్డి, సింగిల్ విండో డైరెక్టర్ కూతురు రవీందర్ రెడ్డి, రెడ్డి సంఘం మాజీ అధ్యక్షులు మంకు శ్రీనివాస్ రెడ్డి, కాంతాల మహిపాల్ రెడ్డి, కూతురు చిన్న వెంకటరెడ్డి, కూతురు శ్రీపతి రెడ్డి, సంఘం సభ్యులు ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి, కాంతాల కొండాలరెడ్డి, దేవసాని కిరణ్ కుమార్ రెడ్డి, కాంతాల తిరుపతి రెడ్డి.
రెడ్డి సంఘం తరఫున పోచమ్మ బోనాలకు ఇచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, బంధుమిత్రులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరము కలిసికట్టుగా ఉండి మేము బోనాలు చేసుకుందామని చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ 2 సంవత్సరాలు చేసుకుంటాం. పోచమ్మ తల్లికి మొక్కుకున్నాం. ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. రెడ్డి సంఘం మొత్తం అందరము కలిసికట్టుగా ఉండి మేము బోనాలు చేసుకుందామని చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ 2 సంవత్సరాలు చేసుకుంటాం. పోచమ్మ తల్లికి మొక్కుకున్నాం. ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. రెడ్డి సంఘం మొత్తం.
ఈరోజు నవాపేట గ్రామంలో మరి నవాపేట రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి పోచమ్మ బోనాలు నిర్వహించడం జరిగింది. మరి నవాపేట గ్రామంలో ప్రతి 2 ఏళ్ళకు ఒకసారి రెడ్డి సంఘం ఆధ్వర్యంలో కూడా మరి బోనాలు, పోచమ్మ బోనాలు చేయడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి రెడ్డి కుల బాంధవులందరికీ, నవాపేట ఆడపడుచులందరికీ, అలాగే నవాపేట గ్రామ ప్రజలకు అందరికీ ఆ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం మేము పోచమ్మ బోనాలు మా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి రెడ్డి కుల బాంధవులందరికీ నేను మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సకాలంలో వర్షాలు పడి పాడి పంటలతో అందరూ సుఖ ఉండాలని అందరినీ ఆ మనస్ఫూర్తిగా పోచమ్మ తల్లిని కోరుకుంటూ, అలాగే నవాబుపేట గ్రామ ప్రజలందరూ కూడా మరి మంచిగా ఉండి పంటలు సకాలంలో వర్షాలు పడి పంటలు మంచిగా పండాలని, ఆ ప్రజలందరి మీద పోచమ్మ తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను.
నవాపేట గ్రామంలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రెడ్డి సంఘ పాలక వర్గానికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రెడ్డి ఈరోజు గ్రామంలోని అన్ని గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకుంటూ పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగింది. గ్రామంలో ఉన్న అన్ని కులస్తులు, అందరు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెడ్డి సంక్షేమ సంఘం తరఫున నవాపేట గ్రామంలో పోషమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించుకునే ఇట్టి సందర్భంగా ప్రతి కుటుంబం నుంచి ఆడపడుచులు, పిల్ల జల్ల అందరూ హాజరై ఇట్టి పోషమ్మ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గ్రామంలో పాడి పంటలు మరియు సకాలంలో వర్షాలు కురిసి అతివృష్టి, అనావృష్టి అనేది లేకుండా అందరూ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని, గ్రామస్తులందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ పోషమ్మ బోనాలు వైభవంగా నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ఇట్టి పోషమ్మ బోనాలకు విచ్చేసిన వివిధ ప్రాంతాల నుంచి మన గ్రామస్తులు, వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయిన వారందరూ విచ్చేసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మా రెడ్డి సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.